Hi all, welcome to my channel Pooji's world. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదండి నా బ్యాంగిల్స్ కలెక్షన్. ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో కదా, అన్ని బ్యాంగిల్స్కి ఒక్కొక్కటి ఒక్కో చరిత్ర మొదలైపోతుంది. చూసేయండి వీడియో ఫుల్ నుంచి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అనేది అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది వీడియో. ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. చూసేయండి, నాకు తెలిసినట్టుగా వీడియో అనేది షూట్ చేసా. ఇది ఏమో నా ఎంగేజ్మెంట్కి అత్తమ్మ వాళ్ళు పెట్టిన శారీకి, బ్లూ కలర్ శారీకి, సో బ్లూ కలర్ బ్యాంగిల్స్. ఇవి కూడా నేను మోనాలిసాలో తీసుకున్నా, బీసెంట్ రోడ్ మోనాలిసాలో. సరే, అక్కడ మీకు తెలిసిందే కదా, ప్రైజెస్ is too heavy, కానీ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది మా మామ్ పెళ్ళికనే తెచ్చారు, రిసెప్షన్ శారీ లైక్. శారీకి 2 కలర్ కాంబో శారీ కూడా. సో ఆ శారీస్ వీడియో కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. అండ్ 2 కలర్ కాంబినేషన్, అది రెడ్ అండ్ ఎల్లో. ఇది నేను మా మామ్ వెళ్ళారు, తను వన్ టౌన్లో పర్చేస్ చేశారు. ఇది వచ్చి సైడ్ బ్యాంగిల్స్. ఇది కూడా మోనాలిసాలోనే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేదానికి 4 బ్యాంగిల్స్ 500. సూపర్బ్ అనిపించింది. సైడ్ బ్యాంగిల్స్ కింద వాడాను, ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్కి వేసుకున్నా. ఇది అత్తమ్మ వాళ్ళు లైక్ శారీస్ అలా పెడతారు కదా మనకి దాంట్లో. ఇది నా లెహెంగాకి సెట్ అయిద్దని చెప్పి 12 బ్యాంగిల్స్ తీసుకున్నా, red and green colour. So maroon, ఇవి కూడా అంతే కాంబినేషన్ అనమాట, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇవి కూడా మోనాలిసానే. నా షాపింగ్ అంతా ఆల్మోస్ట్ అండి మోనాలిసా మోనాలిసా, ఎందుకంటే దాంట్లో brand and quality, that too heavy price అండి. మా మామ్ అస్సలు కాంప్రమైజ్ కూడా అవరు, అక్కడే తీసుకుందాం అంటారు. సో యాజ్ యూజువల్ నేను కూడా అక్కడికే వెళ్ళి తీసేసుకుంటూ ఉంటాను. ఇవి కూడా మోనాలిసాలోనే తీసుకున్నా. అసలు బ్యాంగిల్స్ అనేది రేట్ ఎక్కువ పెట్టకూడదని అసలు నాకు తెలియదు, అంటే ఇంత బ్యాంగిల్, ఈ బ్యాంగిల్స్కి ఇంత కాస్ట్ పెట్టచ్చా లేదా అని కూడా నాకు తెలియదు. బట్ ఆ టైంలో ఏమనిపిస్తుంది, డ్రెస్ వేసుకుంటే దానికి తగ్గట్టు మ్యాచింగ్ డ్రెస్సే ఉండాలి, మ్యాచింగ్ బ్యాంగిల్సే ఉండాలి అని చెప్పి, సో నాకు అలా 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 అలవాటైపోయి ఏ డ్రెస్ వేసుకున్నా ఆ డ్రెస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేకపోతే మన రెడీ అవ్వడానికి చాలా కష్టమే.
అవునా ఫ్రెండ్స్? ఇది కూడా నేను చార్మినార్లో తీసుకున్నాను ఈ బ్యాంగిల్స్. చార్మినార్లో సూపర్ 100 రూపీసే. ఇది కూడా చాలా బాగున్నాయి కదా. నేనైతే చూసే కానీ ఫస్ట్ ఇప్పుడే తీసుకుందాం. ఇవి కూడా చార్మినార్లోనే తీసుకున్నాను. ఇవి కూడా రోజ్ గోల్డ్. ఒక్క వాచ్ పెట్టుకుని వన్ బ్యాంగిల్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇవి కూడా 100 రూపీసే రోజ్ గోల్డ్ బ్యాంగిల్స్. డిజైన్ బాగుంది. ఇవి కూడా అంతే. ఈ colour maroon or red colour bangles. ఇది కూడా ఆల్మోస్ట్ అత్తమ్మ వాళ్ళు శారీ పెట్టడానికి అలాగా. ఇది మాత్రం ఎంగేజ్మెంట్కి మా మమ్మీ పింక్ కలర్ శారీ తీసుకున్న దానికి పింక్ కలర్ బ్యాంగిల్స్ మ్యాచింగ్. ఇది కూడా మోనాలిసాలోనే షాపింగ్. ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ కూడా అన్నీ ఎక్సలెంట్ ఉండే కాంబినేషన్, ఏది మిస్ కానిచ్చేదని కాదు. అన్నీ ఏ శారీకి ఆ శారీ మ్యాచింగ్ లేకపోతే అస్సలు బాగోదు కదా ఫ్రెండ్స్. ఈ బ్లూ కలర్ ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్ అని చెప్పి బీసెంట్ రోడ్లో స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, సో అక్కడ తీసుకున్నా. దీని బ్యాంగిల్స్ వచ్చిన కాస్ట్ 200. సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే, పెళ్లి కూతురు శారీ ఫంక్షన్కి అప్పుడు తీసుకున్నాను. ఇవి అంతే. అమ్మో కాస్ట్లీ అండి, చాలా కాస్ట్లీ. 370, 400, 500 అలా ఉంటాయి ఒక్కొక్క బ్యాంగిల్స్. ఇది నా బర్త్డేకి అని చెప్పి ఎల్లో కలర్ డ్రెస్ మీదకి ఎల్లో కలర్ బ్యాంగిల్స్. నాకు మట్టి గాజులు అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే, ఏదన్నా బ్యాంగిల్ కలర్ బ్యాంగిల్ ఉంటే దానికి white and gold combination set చేసేసుకుని వేసేసుకుంటా. Thanks for watching. Please do like, share, comment and don't forget to subscribe. Until the next video మళ్ళీ కలుద్దాం. బాయ్.